Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కు స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి అన్నా క్యాంటీన్లను ఈరోజు ప్రారంభించడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎన్న ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా అధికారంలోకి చేపట్టిన వెంటనే మరి పేదలకు ఐదు రూపాయలకి అల్పాహారము, లంచ్ మరి డిన్నర్ అందిస్తామని మరి ప్రకటించడం జరిగిందండి. అయితే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక్కొక్క పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వస్తున్నారండి. దీనిలో భాగంగా అన్నా క్యాంటీన్ రాష్ట్ర ప్రభుత్వము తిరిగి ప్రారంభించిందండి. ఈ తొలి అన్నా క్యాంటీన్ను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మరి ఆగస్టు పదహైదున అంటే నిన్నటి దినాన పన్నెండున్నర గంటలకు ప్రారంభించడం జరిగిందండి. అయితే పదహారవ తారీఖు నుండి ఈ ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లను క్యాంటీన్లను అధికారుల స్థాయిలో జిల్లాలలో మరి ఆయా మంత్రివర్యులు, ఆయా శాసనసభ సభ్యులు, మరి పార్లమెంటు సభ్యులు పాల్గొంటారండి. ఆగస్టు అంటే ఈరోజు పదహారు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా దరిదాపుగా రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను ప్రభుత్వము నిర్వహించనుందండి. ఈ నేపథ్యంలో అన్నా క్యాంటీన్లు అందించేటువంటి ఆహార మెనూ కూడా మరి ఆయా సమయాల్లో ఏం పెడతారని మరి ప్రకటించడం జరిగిందండి. ప్రతిరోజు ఆదివారం అయితే అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకే టిఫిన్ మరి భోజనము జరుగుతుందండి. అలా అదేవిధంగా మరి అందిస్తారు. పూర్తి పట్టిక జరిగే పూర్తి పట్టిక విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఐదు రూపాయలకే ఇడ్లీ, పూరి, ఉప్మా, పొంగలి అటువంటి మంచి ఐటమ్స్ని కూడా అందిస్తుందండి. అయితే ప్రతిరోజు మాత్రం టిఫిన్ అయితే టిఫిన్ ఉంటుంది, లంచ్ ఉంటుంది, డిన్నర్ ఉంటుందండి. చక్కటి పప్పు సాంబారు మరి ఇవన్నీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషల్ ఐటమ్స్ అయితే పెట్టడం జరుగుతుంది. ఏ రోజు ఏం పెడతారు చూద్దామండి. సోమవారం అయితే ఇడ్లీ చట్నీ సాంబార్ పూరి, మంగళవారం అయితే ఇడ్లీ చట్నీ సాంబారు, ఉప్మా చట్నీ, పొంగలు, సాంబార్ మిక్సర్ అండి. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఈ ఐదు రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అండి. శుక్రవారం అయితే స్పెషల్ అయితే సాంబారు, మరి ఉప్మా, మరి ఇడ్లీ, వడ, మరి చట్నీ, ఈ విధంగా అండి. ప్రతి సోమవారం నుండి శుక్రవారం వరకు కూడా ఇక్కడ పై నివేదికలు కూడా చూడండి ఫ్రెష్ పెట్టడం జరిగిందండి. ఇవి ఏం పెడుతున్నారు ప్రతిరోజు కూడా. అలాగే శనివారం అయితే ఇడ్లీ చట్నీ సాంబారు ఇవన్నీ ప్రకటించబోతున్నారు. ఏది ఏమైనా ఫ్రెండ్స్ అయితే డిన్నర్ అయితే టిఫిన్ అయితే తెల్లవారు ఏడున్నర నుంచి మరి పది గంటల వరకు ఉంటుందండి. లంచ్ అయితే పన్నెండున్నర నుండి మూడు గంటల వరకు ఉంటుందండి. అది రాత్రి అయితే డిన్నర్ అయితే ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు వరకు మాత్రమే అండి ఈ యొక్క ఈ యొక్క డిన్నర్స్ అయితే ఏర్పాటు చేస్తారు. ఏది ఏమైనటువంటి ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి ఎలక్షన్స్లో భాగంగా ఏవైతే చెప్పారో వాగ్దానాలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలామంది ఫ్రెండ్స్ మా ఛానల్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, షేర్ చేయట్లేదు, మరి సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభుత్వము ఏ పథకాలు అయితే ప్రవేశపెడుతుందో అవన్నీ కూడా ఫ్రెండ్స్ మీకు నేను తెలియజేస్తుంటాను. పక్కనుంటే కనుక గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో మెసేజ్ వస్తుంటుందండి. మీ అభిప్రాయాన్ని కూడా ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో మీరు మాకు తెలియజేయండి. అదేవిధంగా అండి, ప్రస్తుతం అయితే కొన్ని జిల్లాలకైతే మరి ప్రారంభించడం జరిగిందండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ క్లుప్తంగా చెప్తాను చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రస్తుతం అయితే మరి శ్రీకాకుళం జిల్లాలో, అలాగే విజయనగరం జిల్లా, అలాగే ఈస్ట్ గోదావరి, అలాగే ఏలూరు, అలాగే కాకినాడ, మరి కర్నూలు మరి కర్నూలు అలాగే కృష్ణా జిల్లా, ఈ విధంగా చూస్తే ఎన్టీఆర్ జిల్లా, ఈ విధంగా తిరుపతి జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లా, బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా, ఈ విధంగా అండి ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా.